Welcome to sama6 TV news. Sarapaka NH 30 రహదారిపై బస్సు ట్రాక్టర్ ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ప్రధాన రహదారిపై అర్ధరాత్రి ఒరిస్సా నుండి హైదరాబాద్కు వెళుతున్న బస్సు స్థానికంగా ఉన్న ట్రాక్టర్ మలుపు తిరుగుతున్న క్రమంలో బస్సు ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు ట్రాక్టర్ డ్రైవర్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో బస్సు ముందు భాగం, ట్రాక్టర్ ధ్వంసం అయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాడు ఆడికి పోతాడులే, యాడికి పోతాడు? మనం హాస్పిటల్ తీసుకెళ్ళండి ఫస్ట్.
అది నా కొడుకు నా కొడుకు అది నా కొడుకు.